ఆ కృష్ణనామాన్ని జపించుకుంటూ అప్పుడప్పుడు భాగవతాన్ని చదువుకుంటూ ఆ అనుభూతులతో బృందావనం వెళ్ళి మేము కొంత ఆస్వాదించాం.
ఇది నిత్యలీలాధామము. ఇక్కడ గనక ఎవరైనా కానీ ఉండగలిగితే వాళ్ళ జీవితం ధన్యమని చెప్పి చెప్తుంటారు. కానీ మనకి లోపల ఉన్నటువంటి వికారాలు పూర్తిగా పోనంత వరకు మాత్రం అక్కడ నివాసం మాత్రం రాధారాణి మనకి ఇవ్వదు, ప్రవేశం కూడా ఉండదు.
ప్రవేశ ప్రవేశమే లేదు అసలు,
ప్రవేశం ఉన్నా కానీ ఆ ఒకటి రెండు రోజులు ఉంటుంది, కానీ తర్వాత మళ్ళీ వెనక్కి పంపించేస్తుంది.
ఉండలేదు.
ఎప్పుడైతే మన లోపల మొత్తం పూర్తిగా ఈ మొత్తం వికారాలన్నీ పోయి ఆ పవిత్రత, పూర్తి పవిత్రత వస్తుందో అప్పుడే నీకు ధామంలో కంప్లీట్గా అక్కడ ఉండేటువంటి ఆ యొక్క కృప అనేది రాధ రాధారాణి కలుగజేస్తుంది. కాబట్టి అది ఒక దివ్య క్షేత్రం, దివ్యధామం. అక్కడ రాధాకుండం అయితేనేమి, గోవర్ధనగిరి అయితేనేమి, ఇంకా సేవాకుంజ్, నిధివనం, యమున, ఆ, భాండీరవనము, తర్వాత ప్రభు ఇందాక చెప్పారు ఆ, తటియస్థాన్, బ్రహ్మాండ ఘాట్, నందగాం, Barsana, మళ్ళీ ఆ, రావలు రావలు రాధారాణి పుట్టినటువంటి ప్రదేశం.
బ్రహ్మాండ బ్రహ్మాండ ఘాట్, Barsana, Rawal.
అక్కడి నుంచి రాధారాణి బర్సానాకు వస్తుందన్నమాట. ఆ రావలు కూడా దర్శించుకోదగినటువంటి క్షేత్రం. అక్కడికి మనం వెళ్ళంగానే అక్కడ ఉన్నటువంటి అక్కడ వాళ్ళందరూ కూడా ఎగబడతారు ఏమన్నా పెట్టమని చెప్పి. మనకు ఆశ్చర్యం వేస్తుంది నిజంగానే. కానీ మనం తెలియదు మనకి, వాళ్ళు అక్కడ ఎగబడతారు, దేనికి ఎగబడతారో కూడా అర్థం కాదు. మాకేదో ఒకటి ఇవ్వండి, ఏదో ఒకటి పెట్టండి అని ఆ రావల్ క్షేత్రానికి వెళ్ళినప్పుడు నేను రెండు మూడు సార్లు ప్రభుజీ వెళ్ళినప్పుడు అనుభూతి చెందా. ఒకసారి ఏమీ తీసుకెళ్ళా, అరే వీళ్ళకి ఏమీ పెట్ట.
కానీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదు వేల కంటే ఇంకా ఎక్కువే ఉంటాయేమో దేవాలయాలు అనిపించింది.
Very good, very good.
అది పుణ్యభూమి, కృష్ణుడు లీలలు చేసిన ప్రదేశము అది. అట్లనే పక్కన మధుర పట్టణం కూడా ఉంది. అక్కడ మధురలో కృష్ణుడు జన్మించాడు. అక్కడే యమునా నది ఉంది. యమునా నది దగ్గర యమునా నదిలో విశ్రామ ఘాట్ అని ఉన్నది. అక్కడ కృష్ణుడు ఒక రాక్షసుని సంహరించి అక్కడ సేద తీర్చుకున్నాడు అన్నమాట. ఆ విధంగా అది ఎనభై నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణం అని చెప్తారు, ఆ వ్రజమండలం అని చెప్తారు. ఆ విధంగా అంటే ఇప్పుడు నాకు అన్నీ గుర్తు రావటం లేదు.
పర్వాలేదు పర్వాలేదు,
మళ్ళీ మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇంకా వివరంగా నా అనుభవం చెప్పగలను.
చాలా సంతోషం.
ధన్యవాదాలు.
రాధే రాధే.
అనగానే పక్క తప్పుకుంటుంటారు మహానుభావులు. కాబట్టి ఆ రాధా తత్వం చాలా కృష్ణ భక్తి ప్రజాయితే. ఆ కృష్ణ భక్తి రావాలంటే రాధా అనుగ్రహం ఉంటేనే కృష్ణ భక్తి వస్తుందని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి రాధా తల్లి బృందావనం మొత్తానికి మహారాణి ఆమె. కాబట్టి అటువంటి రాధా అనుగ్రహం లేనిదే బృందావనంలో కాలు పెట్టలేము మనం. కాబట్టి అటువంటి అనుభూతులు చాలా పొందున్నాం. కాబట్టి ఒకసారి కళ్ళజోడు పీక్కొని పోయింది. మేము ఉండేటటువంటి అప్పుడు రంగజీ మందిర్ అని ఆ మందిరంలో వసతి ఏర్పాటు చేసుకుని ఫస్ట్లో పోయినప్పుడు ఇంకా ఏం మాకు ఏం తెలియదు, కోతులు విపరీతంగా ఉంటాయి అక్కడ. కళ్ళజోడు లాక్కొని వెళ్ళిపోయింది, పరిగెత్తున్నాడు మనిషి. రాధే అనగానే కళ్ళజోడు విసిరేసింది కింద, అంతే. కాబట్టి ఇట్లాంటివి రకరకాలైనటువంటి కొన్ని కొన్ని చూసాం మేము ప్రత్యక్షంగా. కాబట్టి అక్కడ రాధారాణి అనేటటువంటి తల్లి ఆ బృందావనం మొత్తానికి ఆమె అధిదేవత. రాధానుగ్రహం లేనిది, రాధికా అనుగ్రహం లేనిది కృష్ణ భక్తి రాదు. మనం రాధే అంటేనే రాధే శబ్దంలోనే కృష్ణ తత్వం ఇమిడి ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పగా వింటాం మనం కూడా. అటువంటి రాధా తల్లి ప్రేమ స్వరూపం. ఈ రాధాతత్వం ఎవరైతే అలవాటు పరుచుకుంటారో కృష్ణ భక్తి, కృష్ణుడు వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటాడని. కాబట్టి రాధా ఎత్ర కృష్ణోస్తు రాధాయాం కృష్ణ ఏవచ అని చెప్పి రాధే అంటే కృష్ణుడు వాళ్ళ వెంబడి పరిగెత్తూ ఉంటాడు. అందువల్ల ఆమె యొక్క పాద ధూళి ఆ బృందావనం అంతా కూడా ఆ మృత్తిక మనం తెచ్చుకున్నా కూడా మన వెనక కృష్ణుడు పరిగెత్తాడు బృందావనం నుంచి. ఇక్కడ రమణ రేతి అని ఒకటి ఉంది, చూసుంటారు మహానుభావులు.
అవును, రమణ రేతి చెప్పండి.
పోయొచ్చారా? పోలేదా? నేల మీద బొల్లాడుతుంటారు అక్కడ,
రమణ రేతి నృత్యం చేశారు కదా,
ఇసుకలో ఇసుకలో బొల్లాడతారు అక్కడ. కాబట్టి అదంతా కృష్ణ పరమాత్మ ఆడుకున్నటువంటి ప్రదేశం అది.
సద్దులో అరిగించిన
ఆ ఆయన యొక్క పాదరేణు మన ఒంటికి అతుక్కుంటే మంచిదని చెప్పి చక్కగా ఇసుకలో పండుకొని బొల్లాడుతుంటారు అక్కడ. అటువంటి గొప్ప గొప్ప సన్నివేశాలు రాధా రమణజీ మందిర్, తర్వాత రాధాకుండం. ఆ రాధాకుండంలో ఒక స్నానం చేస్తే మహాపుణ్యం అది. కాబట్టి మేము కొద్ది కొద్దిగా చూసాం కానీ ఒక సంవత్సరం ఉన్నా కూడా అది మొత్తం మనం చూడలేమండి.
అది అది వెరీ గుడ్.
కాబట్టి అటువంటి అనుభూతి అది. మనం ఏదో పది రోజులు పోయి అక్కడ ఉండి ఎంతోమంది మహానుభావులు, సాధకులు, రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ మొత్తం కూడా భక్తితత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడే చిన్న చిన్న ఆశ్రమాల్లో వాళ్ళ సుఖాలన్నీ కుటుంబాన్ని అంతా కూడా త్యజించి హాయిగా అక్కడ చనిపోవాలని వచ్చి అక్కడే ఆ రాధానామాన్ని జపించుకుంటూ కృష్ణతత్వంలో పడి అక్కడ మహానుభావుల్ని, ఆ భాగవతోత్తముల్ని చాలామందిని చూసాం మేము. కాబట్టి అటువంటి అనుభూతులు ఎన్ని చెప్పుకున్నా తనివి తీరనటువంటి అనుభూతులు ఆ బృందావనం అనేటటువంటిది. కాబట్టి మహానుభావులు ఎంతోమంది ఆ మా తాతగారు గురువు గారు అయినటువంటి
వెంకటేశాచార్య గారు.
అలహరి వెంకట శేషాచార్య గారు, ఆయన అనుగ్రహంతో భాగవతం ఆయన చెప్తూ అనుభూతి పొందుతూ చెప్తుండేవాడు.
హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
ఇక్కడ ఉన్న చాలా మంది భక్తులు కూడా బృందావనం దర్శించినటువంటి వాళ్ళే. వాళ్ళ.
రాధే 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 రాధే. రాధే అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీ అద్వైత గదాధర గౌర భక్త. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే.